బడ్జెట్, కానీ ఈ సినిమా వెయ్యి కోట్ల బడ్జెట్ ఏం ప్లాన్ చేస్తున్నాడు అనేది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. విలన్ పృథ్వీరాజ్ సుకుమారన్ రెండు కాళ్ళు ఉండవు. సో ఎలా ప్లాన్ చేస్తాడు? అది కూడా సారీతో ఉంది. సో అది కూడా మోడర్న్ లుక్ కాదు, అది కూడా ఒక రెస్పెక్ట్గా. సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ సాధిస్తుంది? పదివేల కోట్ల target. Hi, how are you? So Varanasi ఈ సినిమా మీద ఎంత హైప్ ఉందో తెలుస్తుంది. సో దాదాపు ఇప్పటి డేటా ప్రకారం ఎనిమిది వందల కోట్లకు పైగా బడ్జెట్, కానీ ఈ సినిమా వెయ్యి కోట్ల బడ్జెట్ దాటుతుందని అంచనా వేస్తున్నారు. సో ఈ సినిమాలో మనందరూ తెలిసిందే, రీసెంట్గా నవంబర్లో వచ్చిన టీజర్ అసలు ఆఫ్రికా అడవులు, వారణాసి, అంటార్క్టికా ఇలా చాలా చాలా కంట్రీస్ చుట్టూ తిరుగుతుంది. సో అసలు రాజమౌళి ఏం ప్లాన్ చేస్తున్నాడు అనేది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, మన ఊహ కూడా అందని విధంగా. కానీ మహేష్ బాబు రాముడు గెటప్, కుంభకర్ణుడు చంపే విధానం, కుంభ అంటే హనుమాన్ సపోర్ట్ ఉంటుంది, రాముడు మన మహేష్ బాబు, విలన్ పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభకర్ణుడు. సో ఆ కుంభకర్ణుడి రెండు కాళ్ళు కట్ అయిపోతాయి. మీరు చూసుకుంటే క్లైమాక్స్లో రామాయణంలో కుంభకర్ణుడు కాళ్ళు చేతులు నరికేస్తాడు, కానీ ఇందులో కుంభాకి రెండు కాళ్ళు ఉండవు. సో ఎలా ప్లాన్ చేస్తాడు, ఎలా ఎదుర్కొంటాడు, టెక్నికల్గా ఎలా ఫైట్ చేస్తారు అనేది కుంభ క్యారెక్టర్ ఉంటుంది. సో డెఫినెట్గా అదే కుంభకర్ణుడు చనిపోయిన తర్వాత ఆయన ఐడియాలజీ ఎలా ఉంటుందో ఈ సినిమాలో చూపిస్తారు కావచ్చు. సో ప్రియాంక చోప్రా ఒక జేమ్స్ బాండ్ లాగా ఉంది, ఇండియన్ ఉమెన్, అది కూడా సారీతో ఉంది. సో అది కూడా మోడర్న్ లుక్ కాదు, అది కూడా ఒక రెస్పెక్ట్గా ఉంది. సో అదే ఏ విధంగా ఉంటుందో మనందరం వేచి చూడాలి. డెఫినెట్గా ఈ సినిమా గ్లోబల్ వైడ్గా మూడు వందల కోట్లకు పైగా, సారీ మూడు వేల కోట్లకు పైగా వసూలు చేసే అవకాశం ఉంది. సో మీరు కామెంట్ చేయండి, వారణాసి సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్ సాధిస్తుంది? పదివేల కోట్ల టార్గెట్, కానీ మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు వసూలు చేస్తే ఇండియాలో ఏ సినిమా రాజమౌళి దరిదాపులో ఇప్పటికి రాదు. రెండు వేల ఇరవైలో డెఫినెట్గా బాక్స్ ఆఫీస్ బద్దలే. సో మహేష్ బాబు అండ్ ప్రియాంక చోప్రా వారణాసి మన ఇండియన్ మైథాలజీని ఇంకా ప్రపంచ స్థాయికి తీసుకెళ్లాలని మన రాజమౌళి గట్టిగా ప్లాన్ చేశాడు. సో మీకు ఎలా అనిపించింది? మీకు గూస్ బంప్ తెప్పించింది కదా, డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది. సో ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్లో తెలపండి. జై వారణాసి, జై హింద్, జై హనుమాన్, జై మైథాలజీ. Thank you. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.